కాజీపేట మండలం కె సుంకేసులలో రైతుకు నిన్న జరిగిన సంఘటనను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే రఘురాంరెడ్డి ఈరోజు ఆ గ్రామాన్ని సందర్శించి రైతును పరామర్శించడంతో పాటు నష్టపరిహారంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి 72,000 ఆర్థిక సహాయాన్ని అందించి ఆ రైతును ఆదుకున్నారు. రైతును పరామర్శించడానికి కాజీపేట చెందిన వైసీపీ నాయకులతో పాటు మరి కొందరు మండల నాయకులు పాల్గొని ఆయన్ను పరామర్శించారు.
కళాయిలో.
అది కూడా ఎద్దుల వ్యాపారం కూడా చాలా తెలిసి ఉండాలా?
జీవనాధారం అదే సార్.
చిన్నప్పటి నుంచి అలవాట్లే.
జీవనాధారం అదే, ఓన్లీ ఎద్దులే.
ఈయన చిన్న, ఇంతకుముందు పెద్ద ఏంటని.
చేసిన ఎద్దులు బండి చూసి నేను ఎక్కడ తెగ్గునుకున్నా, ఎద్దులు కొట్టుకొని పోయా. నేను గడి కట్టుకొని కంపెనీ పట్టుకున్నా, మళ్ళీ వచ్చి మోకేసి నన్ను లాగినా. మళ్ళా దూరం కొట్టుకున్నా, అందరూ ఎదుర్కొని మళ్ళీ ఎద్దులు వెళ్ళేసి.
అంటే కట్టి కదా.
బండి మీద ఎద్దులు చచ్చిపోయాయి సార్. యాడైపోతుంది సార్, తొప్పుకొని పోతా అంటే యాడికి వాళ్ళు కింద పడిపోయారు.
సగం దాటుకునే ఇది లేకపోతే ఎద్దులు ఎటువంటి దాటుకున్నాడు.
అది
పట్టెలు లేకుంటే ఎద్దులు ఇబ్బంది కదా సార్.
ఇప్పుడు తీసింటే
ఈ పట్టెలు గొంతు పీల్చదు.
అదే అయ్యి.
తిరిగేటది.
టైం దొరకలేదు సార్, అది పట్టెలు ఇప్పే టైం దొరకలేదు.
సార్, ముద్దు మనిషి కొండకు మొగుడు పెళ్ళాం ఇద్దరే పోయి కట్టెలు కట్టుకొచ్చుకుంటాను.
మందు వద్దాంలే.
అది పోయేటప్పుడు నీళ్ళు తక్కువ.
తక్కువ ఉన్నాయి.
మళ్ళీ వచ్చేటప్పుడు
వాళ్ళు నేను మన బండి ఎక్కువ. అరే నీళ్ళు ఎక్కువైనాయి ఎట్లా అని, ఏం కాకపోయా ఇప్పుడు సాగుతాను దాటుకుందాం పోయా అని అన్నారు. అంటే దించినాము అంత.
చూసి ఏదో కొంత సాయం చేయాలనే ఉద్దేశం మీద.